ఎవరికైనా వెరైటీగా ఏదో ఒకటి చేసుకొని తినాలనిపిస్తుంది కదా, ఇలా మెత్తని పకోడీతో ఒక రెసిపీ. వేడి ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు ఒక 4, కరివేపాకు కొంచెం, 2 ఉల్లిపాయలు తురుముకొని ఈ విధంగా వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని శుభ్రంగా వేగించి దానిలో ఒక 2 టమాటాలను కొంచెం ఉప్పును ప్యూరీలా చేసుకొని వేసుకొని మూత పెట్టి ఈ విధంగా సగ్గిన తర్వాత దాన్ని మెదుపుకొని కొంచెం పసుపు, ధనియా జీరా పౌడర్, రుచికి సరిపడినంత కారాన్ని కూడా వేసుకొని కొంచెం కలుపుకొని వాటర్ పోసుకొని ఇలాగా సగం మూత పెట్టుకొని ఆ గ్రేవీలో కొంచెం వాటర్ ఉండేలా చూసుకొని ఈ విధంగా పకోడీలను వేసుకొని శుభ్రంగా కలుపుకొని పలుచగా దించేసుకొని కొంచెం కొత్తిమీరని గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ, బాగుంటుంది.